సో హాయ్ గైస్, మన అల్లు అర్జున్ అన్న పుష్ప 2 తర్వాత పుష్ప పార్ట్ 3 వెంటనే స్టార్ట్ చేస్తున్నాడా లేదా అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అల్లు అర్జున్ అన్న నెక్స్ట్ ఫిల్మ్ వచ్చేసరికి త్రివిక్రమ్ గారితో అయితే సినిమా అయితే తీయబోతున్నాడు అని చెప్పొచ్చు. ఇది ఒక మైథలాజికల్ ఫిల్మ్ అని చెప్పొచ్చు. ఈ సినిమానే స్టార్ట్ చేస్తున్నాడు. బట్ పుష్ప పార్ట్ 3 అయితే ఇప్పుడైతే అస్సలకి రాదు, గుర్తుపెట్టుకోండి. 6 ఇయర్ అయితే టైం పడుతుంది పుష్ప పార్ట్ 3 రావడానికి. ఎందుకంటే నెక్స్ట్ అయితే అల్లు అర్జున్ అన్న అయితే ఈ మైథలాజికల్ ఫిల్మ్ మీద అయితే చాలా బాగా కాన్సన్ట్రేషన్ అయితే పెడుతున్నాడనే న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇది ఒక మైథలాజికల్ ఫిల్మ్, అంటే మహాభారతం నుంచి ఒక మంచి క్యారెక్టర్ ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని సినిమా అయితే తీయబోతున్నారని చెప్పొచ్చు. ఇది బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. 1000 కోట్లు బడ్జెట్ అయితే పెడుతున్నారని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. అలా మన అల్లు అర్జున్ నెక్స్ట్ ఫిల్మ్ వచ్చేసరికి త్రివిక్రమ్. బట్ పుష్ప పార్ట్ 3 అయితే ఇప్పుడైతే అస్సలకి స్టార్ట్ అవ్వదు. ఇదైతే మీరైతే గమనించాలి. ఇది మన అల్లు అర్జున్ అన్న నెక్స్ట్ మూవీ అప్డేట్ కావచ్చు. నెక్స్ట్ పుష్ప పార్ట్ 3 తీయబోతున్నాడా లేకపోతే వేరే సినిమా తీయబోతున్నాడా? కానీ మన అల్లు అర్జున్ అన్న మూవీ లైనప్ అయితే మామూలు లేదు. త్రివిక్రమ్, అట్లీ, నెల్సన్, సుకుమార్, సందీప్ రెడ్డి వంగ, మత్తి మత్తి పోతుంది. ఆ లెవెల్ అయితే మన అల్లు అర్జున్ అన్న మూవీ లైనప్ అయితే ఉందని చెప్పొచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్ అండ్ జై భారత్.